Hi friends, welcome back to our channel gyc global stories. నా ఛానల్ని కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాల్టి మన కథ పేరు నీడలో దాగిన రహస్యం part-2. మాధవి రామును చూసి ఒక గంభీరమైన చిరునవ్వు నవ్వింది. రాము, నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు. రాము గుండె బలంగా కొట్టుకుంటుంది. మాధవి, నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు? ఎవరి దగ్గరికి వస్తున్నావు? నిజం చెప్పు అని గట్టిగా అడిగాడు. ఆ గదిలో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా రాము వైపు చూశారు. వారి ముఖాలు చాలా సీరియస్గా ఉన్నాయి. మాధవి మెల్లగా దగ్గరికి వచ్చి రాముని చేతిని పట్టుకుంది. రాము, నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు కదా? అయితే ఒక మాట వింటావు? నేను నిన్ను ఎప్పుడూ మోసం చెయ్యను. ఇది రహస్యమే కానీ నిజానికి నేను సీక్రెట్ సొసైటీ సభ్యురాలిని. రాము ఆశ్చర్యంతో ఆమెను చూశాడు. ఏమిటి సీక్రెట్ సొసైటీ? మాధవి తల ఊపింది. మన ఊరిలో జరుగుతున్న అక్రమాలు, మాఫియా పనులు, వాటిని అరికట్టడానికి మేమంతా రహస్యంగా పనిచేస్తున్నాం. నేను సాయంత్రం కనిపించకుండా పోవడం అదే కారణం. నువ్వు నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. ఆ క్షణంలోనే గదిలో లైట్ ఆరిపోయింది. బయట నుంచి ఎవరో తుపాకీ కాల్పులు జరిపారు. అందరూ నేలకూలిపోయారు. మాధవి అరుస్తూ రాముని పట్టుకుని బయటికి లాగింది. రాము, ఇప్పుడు నువ్వు కూడా మన రహస్యానికి భాగమయ్యావు. ఇక నీ జీవితం మారిపోతుంది. రాముకు భయము, ప్రేమ కలిసిపోయాయి. నిన్ను వదిలి వెళ్ళలేను మాధవి, కానీ ఈ మార్గం ఎంత ప్రమాదకరమో అని అనుకున్నాడు. ఇంతటితో మన part-2 కథ అయితే పూర్తయిపోయింది. మరి యొక్క part-3 వీడియోలో కలుసుకుందాం. నా స్టోరీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.